ఫ్రెండు బిందువేనా నువ్వు? నీలో ఏదో మార్పు ఉంది. అది ఇంతకాలం నుండి నేను తెలుసుకోలేకపోయాను, లేదా నాకు కనిపించలేదు, లేకపోతే నువ్వు ఇప్పుడే మారిపోయావు అనేది నాకు ఏమాత్రం అర్థం కావటం లేదు బిందు అని స్వప్న కూడా చాలా కోపంగా అంటుంది. నువ్వు దేని గురించి మాట్లాడాలి అనుకుంటున్నావు స్వప్న? విక్రాంత్ గురించా? విక్రాంత్ గురించి అయితే నువ్వు నాతో మాట్లాడొద్దు. నీకు ఈ విషయం ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇంకా ఈ విషయం గురించే అయితే నువ్వు నాతో కోపంగా ఉన్నావు అంటే మాత్రం విక్రాంత్ని నేను ప్రేమిస్తున్నట్టు కాదు, నువ్వు ప్రేమిస్తున్నావా? అందుకే నీకు ఇంత కోపం వస్తుంది అని అనుకుంటుంది బిందు అంతే కోపంగా. బిందు ఆ మాట అనడంతోనే బిందు చెంప పగలగొట్టిన స్వప్న, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా బిందు? నువ్వు ప్రేమిస్తున్న అబ్బాయిని ఛీ, నేను ప్రేమించడం ఏంటి? నీకు మైండ్ పనిచేయకుండా పోయినట్టుంది. నేను కేవలం విక్రాంత్ మీద జాలితోనే విక్రాంత్ గురించి నీతో మాట్లాడుతున్నాను, అంతేకాని నేను విక్రాంత్ని అసలు నేను అలాంటి పని చేస్తాను అని నీకు ఎలా అనిపించింది? ఇదేనా ఇన్ని సంవత్సరాల నుండి మన ఫ్రెండ్షిప్లో నువ్వు నన్ను అర్థం చేసుకుంది? ఇంతేనా నేనంటే ఏంటో నీకు తెలిసింది అని ఇంకా కోపంగా మాట్లాడుతుంది బిందు వైపు వేలు చూపిస్తూ స్వప్న. స్వప్న చెప్పిన మాటలకు గట్టిగా నవ్విన బిందు, ఏంటి జాలా? దేని మీద జాలి? ఎవరి మీద జాలి? నువ్వు ఎవరి మీద చూపిస్తున్నావు? ఆ విక్రాంత్ మీద కదా నువ్వు జాలి చూపిస్తుంది. అరే నీకు అర్థం కావడం లేదు, నేను నీకు ఫ్రెండ్ని, విక్రాంత్ కాదు. నా మీద జాలి చూపించాల్సిన నువ్వు విక్రాంత్ మీద జాలి ఎందుకు చూపిస్తున్నావు? అంటే విక్రాంత్ని నువ్వు ప్రేమిస్తున్నావు అనే కదా. నీ జాలికి ప్రేమకి నీకు తేడా తెలియడం లేదేమో స్వప్న, కానీ నిన్ను చూస్తున్నప్పుడు మాత్రం నాకు అదే అనిపిస్తుంది, నువ్వు విక్రాంత్ని ప్రేమిస్తున్నావు అని. ఇది నిజం కాదా అని స్వప్నని ఎదురు ప్రశ్నిస్తుంది బిందు. నేను చెప్పింది నిజమే బిందు, నీకు నిజంగానే ఏమాత్రం మైండ్ పనిచేయడం లేదు. ఒకసారి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, అప్పుడు నీకు తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, నిజంగానే నేను విక్రాంత్ మీద జాలి మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే విక్రాంత్ కళ్ళలో నీ మీద నాకు నిజమైన ప్రేమను చూశాను. కాబట్టి ఇంకొక విషయం నీకు అర్థమయ్యేలా చెప్తాను విను. నాకు మొదటి నుంచి విక్రాంత్ అంటే అస్సలు ఇష్టం లేదు. అందుకే విక్రాంత్ని నువ్వు ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు కూడా